తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, సుమన్ టీవీ ప్రేక్షకుల స్వాగతం. మనతో పాటు జ్యోతిష మహోపాధ్యాయ డాక్టర్ పద్మజారాణి గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్కారం.
మేషరాశి, వృషభ రాశి గారి వాళ్ళ లక్షణాల గురించి తెలుసుకున్నాము. ఈరోజు మిథున రాశి వారి లక్షణాలు, వాళ్ళకి బలాలు బలహీనతలు ఏ విధంగా ఉంటాయి కాస్త తెలియజేస్తారా?
తప్పనిసరిగా. ఇప్పుడు మిథున రాశి అయినా, మిథున లగ్నమైనా, లేకపోతే మన జోడియాక్ సైన్స్లో మాట్లాడుకుంటూ ఉంటాం జెమిని అని చెప్పి, అంటే ఇవన్నీ కామన్గా ఒకటే అయినా వీటిల్లో కామన్గా ఉండే లక్షణాలు ఉంటాయి. అంటే దేనికైనా మనం బుధుడిని అధిపతిగా చెప్తాం కాబట్టి వీళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, తర్వాత దీంతోపాటు యొక్క వీళ్ళ ఆరోగ్యం, లేదా వీళ్ళ యొక్క మానసిక పరిస్థితి అనుకోవచ్చు, మనస్తత్వం అనుకోవచ్చు, తర్వాత వీళ్ళు రాణించే రంగాలు, ఈ విషయాలను కూడా మనం తీసుకున్నట్లయితే సాధారణంగా ఈ మిథున లగ్నం వాళ్ళు చాలా మృదు స్వభావంతో ఉంటారు. మిథున రాశి అయినా మిథున లగ్నమైనా వీళ్ళు చాలా మృదువైన స్వభావం కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయాలకి ఎక్కువ విలువిస్తారు. అంటే వాళ్ళ అభిప్రాయాల కన్నా అవతల వాళ్ళు ఏమనుకుంటారో అనే ఉద్దేశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత అవతల వాళ్ళ మీద వీళ్ళకి అవతల వాళ్ళ కష్ట సుఖాల గురించి వీళ్ళు ఎక్కువ ఆలోచిస్తారు.
ఓహో,
అవతల వాళ్ళు ఏ ఇబ్బంది పడిపోతారో అని కష్ట సుఖాల కోసం ఆలోచించడం. తర్వాత ఇంతకంటే ఏంటంటే ప్రతి విషయంలోనూ చాలా ఏదైనా పని మొదలుపెట్టాక చాలా నైపుణ్యాలు వీళ్ళకి ఉండే స్కిల్స్, చాలా ఎక్కువ స్కిల్స్ ఉంటాయి. ఏ పని చేసినా ఎంత నైపుణ్యం ఉన్నా వీళ్ళల్లో ఉండే ఒక ఇబ్బందికరమైన సమస్య ఏంటంటే ఏదన్నా విషయం మొదలుపెట్టేటప్పుడు అన్నిటికీ సందేహమే, సంశయం, చెయ్యొచ్చా చేయకూడదా, చేస్తే ఏమవుతుంది, చెయ్యకపోతే అంటే డ్యూయల్, అంటే రెండు రకాలుగా వీళ్ళు ఆలోచించుకుంటారు.
చేయకూడదా?
చేసేద్దామని ఒక నిమిషం అనుకుంటారు, మరుక్షణం అబ్బో కాదులే చేస్తే ఏమవుతుందో వాళ్ళు ఏమనుకుంటారు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ విలువడం వల్ల కూడా జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు వీళ్ళు. ఎందుకంటే అది అన్ని వేళలా కరెక్ట్గా అనిపించదు కదా. పని ప్రారంభించేదాకా కూడా వీళ్ళకి కంగారుగానే ఉంటుంది. ప్రతి విషయంలో కంగారు, భయం, అది పైకి కనబడ్డారు ఉంటాయి ఈ భయాలు కంగారులు. అలాగే అంతేకాకుండా రచన వ్యాసంగాలు, రచనా శక్తి చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళల్లో. చాలా క్రియేటివ్ నేచర్ ఉంటుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, జర్నలిజం రంగాల్లో రాణిస్తారు, మీడియాలో బాగుంటుంది, అన్నీ బాగుంటాయి వీళ్ళకి. కానీ ఉన్నదల్లా ఏంటంటే ఈ భయం, అనుమానం. ఏదైనా మొదలుపెట్టాక ఆ నైపుణ్యాల్లో రాణించేటప్పుడు వీళ్ళకి అన్నిటికంటే ఇంకా ప్రధానంగా ధర్మశాస్త్రం, న్యాయం, చట్టం నిశితంగా పరిశీలించటం, వాటి గురించి మధ్యవర్తిత్వంగా తీసుకొని కూడా ఏదైనా ఎక్కడన్నా సమస్య వస్తే వీళ్ళు దాని గురించి చక్కగా విపులీకరించటం, దానికి మధ్యవర్తిగా వెళ్ళడం, మీడియేటర్స్గా కూడా వీళ్ళు అంటే తీర్పులు చెప్పడం, ఇలాంటి వాటిల్లో కూడా చాలా అందవేశం చెయ్య, అంటే చక్కగా అవతల వాళ్ళని ఇది చేయగలుగుతారు.
అదే
మంచి కళ ఉంది ఆ రకంగా మాట్లాడడంలో.
అవతల వాళ్ళని ఇది చేస్తారు. అయితే వీళ్ళకి ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకి ధనం బాగుంటుంది. సంపన్న వర్గాలకు చెందిన అంటే ఎక్కువ ధనం బాగున్నప్పటికీ కూడా వీళ్ళకి అసంతృప్తి అనేది ఎక్కువ ఉంటుంది. కొంత అసంతృప్తి అవ్వడం ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళకి బాహ్య ప్రపంచానికి అంటే బయట వాళ్ళకి కానీ బంధువులకు కానీ తెలియని బాధలు కావచ్చు, తెలియని విషయాలు కావచ్చు, వీళ్ళు ఎన్నో వీళ్ళలో పెట్టేసుకుంటారు. అంటే అది చాలా ఉంటాయి, ఇతరులకి తెలియనివి ఎన్నో వీళ్ళల్లో వీళ్ళ దగ్గరే ఉంటాయి, అవి అంత బాధపడతారు. అయితే దాంతోపాటుగా ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ సంతానం కూడా లలిత కళల్లో ప్రవేశం ఉంటుంది, లలిత కళల్లో రాణిస్తారు. కానీ ఏంటంటే వీళ్ళకి వీళ్ళ సంతానానికి ప్రథమ సంతానం అనుకోవచ్చు, సంతానం మొత్తానికి వాళ్ళతో వైరుధ్యాలు ఉంటాయి. కారణం ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి మనస్తత్వాల్లో అభిరుచుల్లో తేడాలు ఉండడం కానీ, లేదా వీళ్ళు చెప్పిన విధానంలో వాళ్ళు వెళ్ళటం లేదన్న భావనతో వీళ్ళు కొంత మానసికంగా ఇబ్బంది పడడం కానీ, దానివల్ల కొంచెం ఘర్షణాత్మకంగా ఉంటుంది వీళ్ళకి సంతానానికి. అది ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళు ప్రతిదీ కూడా జాగ్రత్తగా దాచుకోవడం, ఆ దాచుకున్న దాన్ని ఖర్చు పెట్టే విషయంలో అవి ఎలాంటి వాటికి ఖర్చు పెడతారంటే విలాసవంతమైన వాటికి, అంటే ఎంతో చక్కగా జాగ్రత్తగా కూడబెట్టుకొని సడన్గా వీళ్ళు పెట్టే పెట్టుబడులు విలాసవంతమైన వస్తువుల మీద కానీ, లేకపోతే ఏదన్నా వాటి మీద పెట్టుబడులు పెట్టి అనుకోకుండా నష్టపోవడం కానీ, అలాంటి వాటికి కూడా ఆస్కారం ఉంటుంది. అయితే దానికంటే కూడా ముందు ఏంటంటే మాటలు చాలా చక్కగా ఉంటాయి, మాటకారితనం అని మనం వింటూ ఉంటాం. చమత్కారంగా మాట్లాడతారు, మాటలతో అవతల వాళ్ళని డామినేట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళల్లో ఉంటాయి. కానీ అవతల వాళ్ళని మాట్లాడనీయకుండా వీళ్ళే మాట్లాడేస్తారు మొత్తం. అది ఇంకొక విచిత్రమైన వైఖరి.
ఓహో,
వీళ్ళు వింతగా విడ్డూరంగా అంటే ఫన్నీగా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే వీళ్ళ కంపెనీ ఇష్టపడతారు చాలామంది, జోవియల్గా మాట్లాడతారని అనుకోవచ్చు. అలా సరదాగా మాట్లాడడం, లోపల ఎన్ని బాధలున్నా వాటిని ఓవర్కమ్ చేస్తూ సరదాగా మాట్లాడుతూ ఉంటారు. కొంత లోపల బిడియం మొహమాటం ఉంటుంది. తనంతట తాను ఏదైనా మొదలు పెట్టడానికి చాలా ఇబ్బంది పడతారు. అది అంతా కరెక్ట్ అని తెలిసినా చెప్పడానికి భయపడతారు. అంటే ఏమో అందులో తప్పు ఉందేమో వీళ్ళలో వీళ్ళే ప్రశ్నించుకుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే కొన్నిసార్లు అవకాశాలు కూడా చేజారిపోతాయి ఇలాంటివి.
చేయాలి
తర్వాత చక్కగా మాట్లాడి మనుషుల్ని ఆకర్షించుకోవడం, నలుగురితో సరదాగా మాట్లాడడం, కలుపుగోలుతనం, స్త్రీలైతే చక్కగా మంచిగా వంట చేయడం, ఇలాంటి లక్షణాలన్నీ వీళ్ళల్లో ఉంటాయి. అయితే ప్రతి విషయాన్ని భూతద్దంలో చూడడం అనేది వీళ్ళ యొక్క మేజర్ కొంత లక్షణం.
లక్షణం.
దానివల్ల ఏమవుతుంది అంటే చిన్న చిన్న వాటికి కూడా ఓవర్ సెన్సిటివ్గా ఫీల్ అవుతారు, చాలా ఎక్కువ బాధపడిపోతారు. అవతల వాళ్ళు ఆ ఉద్దేశంతో అనకపోయినా బాబాయ్ అలా అనుంటారేమో మనని ఇలా ఇందాక అన్నాను కదా, అవతల వాళ్ళ అభిప్రాయాలకి ఎక్కువ విలువిస్తారని, వీళ్ళ అభిప్రాయాలకి విలువ వీళ్ళే తక్కువ ఇచ్చుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే సంఘంలో అవతల వాళ్ళు మామూలుగా ఏదైనా అన్నా కూడా వీళ్ళకి భయం వేస్తుంది, అంటే నాకు అని ప్రతిదీ భూతద్దంలో చూసే లక్షణం అవ్వడం వల్ల కొంత ముందుకు వెళ్ళడం తగ్గిపోతుంది లైఫ్లో.
అదేలేండి.
అంటే వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోలేరు. తను ఆలోచించిన కోణం వేరు, అవతల వాళ్ళు ఆలోచించే కోణం వేరు. కాబట్టి అలాంటి లక్షణాలు ఉంటాయి. తర్వాత సంతానం విషయంలో కూడా వీళ్ళకి చాలా హోప్స్ ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళు ఇలా అయితే బాగుండు, ఇలాగా ఇలాగని దాంట్లోనూ కొంత వీళ్ళకి అనుకూలత అనేది ఆలోచన సరళిలో కొంత తేడాలు రావడం అనేది ఉంటుంది. దీనివల్ల కూడా కొంత వాళ్ళు ఇబ్బంది పడతారు. తర్వాత ఈ మధ్యవర్తిగా ఉండే సందర్భాల్లో కూడా అన్నీ నిశితంగా పరిశీలించి అందరికీ కూడా మీడియేటర్గా వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళకి ఎక్కువగా వచ్చే అనారోగ్యాలు ఎలా ఉంటాయంటే నిద్ర సరిగ్గా పట్టదు. ఎందుకంటే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు. రచనా వ్యాసంగాలు కానీ చేసే వాటిలో కానీ దిట్ట, ఎంతైనా రాసేయగలరు నాన్ స్టాప్గా. కాబట్టి వీళ్ళు గ్రంథాలు కూడా ప్రచురించేంత తెలివైన వాళ్ళు వీళ్ళు. అయితే దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువ శాతం నిద్ర తక్కువ ఉంటుంది, నిద్రపోరు, రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల నిద్రలేమి, లేకపోతే తలనొప్పి, తర్వాత అజీర్ణానికి సంబంధించినవి, ఇలాంటి వాటి వల్ల వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు కూడా లోనవుతూ ఉంటారు. కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకుంటూ, సమయానికి ఆహారం తీసుకుంటూ, నిద్రలేమిని అధిగమిస్తూ, ఏం చేస్తే నిద్రలేమిని తను అధిగమించగలరో తను ఆలోచించుకొని మంచి వాతావరణాన్ని తను క్రియేట్ చేసుకున్నట్లయితే ఈ రకమైన టెన్షన్ నుంచి బయటపడడానికి, అంటే ఒక రకంగా చెప్పాలంటే టెన్షన్స్ ఎక్కువ వీళ్ళకి, అది ఈ రకమైన మెంటాలిటీ ఉంటుంది. ఈ రకంగా అధిగమించినట్లయితే వాళ్ళకి బాగుంటుంది. తర్వాత ఈ సంశయంగా ఉండడం అనేది ఒక పని ప్రారంభించేదాకా వీళ్ళు బిడియపడతారు. పని ప్రారంభించిన సమయంలో వీళ్ళకి గనక ఏదన్నా కొత్త వాళ్ళు వచ్చినా, ఏదైనా జంకు భయం వచ్చినా వీళ్ళు పూర్తిగా టెన్షన్ నర్వస్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి అంటే అయోమయ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు ఏదైనా ఇమీడియట్గా కొన్ని కొన్ని సందర్భాల్లో. అలాంటివి లేకుండా వాటిని అధిగమిస్తూ, నిద్రలేమి ఇలాంటి వాటిని అధిగమిస్తూ ముందుకెడితే లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అంత పాండిత్యం కలిగిన వ్యక్తులు కాబట్టి.
చాలా సంతోషం అమ్మా. మిథున రాశి వారి గురించి కూడా చాలా బాగా వివరించారు.
నమస్తే.
సంతోషం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.